వేకువజామున లేచి శంకరుని వేడుక భజించే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
కాశకోగ ముస్తాదు కట్టి చతురయ ఉదకముడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
కాశకోగ బిగించి ముచ్చట చతురయ ఉదకముడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
కళ్ళ బంధము కళ్ళ కద్దుకొని కావడందుకొని.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
చిరత బంధనే భుజాన చెక్కే చిరునవ్వుత గౌడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తాటివనమునకు వెళ్ళినాడు తన తరుణుని రమ్మంచు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తరిగిడ జంతరిధ. పూర్వకాలమందున ఆ యొక్క కంఠమాగవుడు తాటివనమును ఒక్కడే గుత్తబట్టి కాచబూసి పోసిపెట్టి ఉస్తాదు కట్టి ఓకేసుకొని చెట్ల బద్దనగా కావడి వద్ద భుజాలు వేసుకొని ఆ యొక్క సురాభండములు వెలిగేసుకొని ఒక్కడే కాళ్ళ బంధం కరుడు కద్దుకొని 4 గంటలు లేచి శివుని పూజ చేసి తన భార్య సురామమ్మను, దేవి నేను వెళ్ళిపోతున్నా, ఇంటి పని బయటి పని తీర్చినాక నువ్వు 2 సురాభండములు తీసుకొని తాటివనముకు రా, కళ్ళు తెచ్చామని చెప్పి అలనాడు గౌడు వెళ్ళిపోయిందట వనానికి.
ఆహా. అవునవును. అవును. ఆహా. ఆ. ఆ. ఆహా. అవునవును. ఆహా. ఆ. అవును. ఆహా. అవును కదా. ఆ. ఆ. అవునవును. ఆహా. అవునవును. ఆ. అవునవును. ఆహా.
అప్పుడు సురామాంబదేవి ఇంటి పనులు బయటి పనులు తీర్చుకొని.
ఆ. అవునవును.